తెలుసుకోవాలి, ఆచరించాలి. జ్ఞానం తెలుసుకున్నాము, విజ్ఞానం ఆచరించాలి, ప్రాక్టికల్స్. ఇలా భగవంతుడు సాక్షిభూతుడు మన కర్మలకు మరియు అనుమతించేవారు మరియు పరమాత్మగా ప్రసిద్ధి నొందిన వారు అగు దివ్య భోక్త ఆయనే భోక్త, అన్నిటికీ యజమాని ఆయనే, అన్నిటిని పోషించేది ఆయనే. ఇది మనం తెలుసుకోవాలి. అది నేనే అని భగవంతుడు తెలియజేస్తున్నారు. నువ్వు కాదు, మరి ఒకరున్నారు, అది నేనే అని. ఇక్కడ చూడండి, ప్రకృతి, ఇక్కడ ఈ భౌతిక జగత్తులో భౌతిక ప్రకృతి, దీన్ని వినియోగించుకుంటున్నాం మనం ఈ శరీరాన్ని అన్నిటినీ. ఈ పురుష భోక్త అండి, ఈ భౌతిక ప్రకృతి యొక్క యజమాని కృష్ణుడు. కానీ మనం పురుష కావాలని ప్రయత్నిస్తున్నాం, యజమాని కావాలి, భోగించాలి అని. కానీ భగవంతుడు భోక్త. క్షేత్రం ఈ దేహం అండి. మనం భోక్త, జీవాత్మ భోక్త కావాలని ప్రయత్నిస్తున్నాడు, కానీ భోక్త కాదు, కానీ ప్రయత్నం చేస్తున్నాడు. అందువల్ల కష్టాలు పొందుతుంది ఈ దేహంలో దీన్ని భోగించాలని, దీని ద్వారా భోగించాలని. కానీ ఇది కష్టాలే ఇస్తుంది దేహం మనకు. క్షేత్రజ్ఞ దేహంలో ఉన్నవారు జీవాత్మ ఉన్నారు, జీవాత్మతో పాటు పరమాత్మ ఉన్నారు. జ్ఞానం ఏంటండి? దేహము, జీవాత్మ మరియు పరమాత్మను గురించి అర్థం చేసుకొనుట. జ్ఞేయం ఏంటండి? జీవాత్మ ఎవరు, పరమాత్మ ఎవరు, జీవాత్మకు పరమాత్మకు మధ్య గల సంబంధం ఏంటి, ఆ సంబంధంలో మనం ఎలా వర్తించాలి, ఎలా నడుచుకోవాలి, ఇది మన యొక్క లక్ష్యం. ఈ జ్ఞానం ద్వారా మనం పొందవలసింది, లక్ష్యం చేయవలసింది ఇది తెలుసుకొని ఆచరించడం అండి. భగవద్గీత.